చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు, క్వశ్చనే లేదు. ఇక వేరే వాళ్ళు ఎటు దూకుతారో ఎటు పోతారో అవన్నీ నడుస్తూనే ఆల్రెడీ కాంగ్రెస్లో విలీనమైంది కదా, కాలేదా ఎమ్మెల్యేలు? ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ నిలబడే కాంగ్రెస్ టికెట్ మీద, అక్కడ ఎమ్మెల్యేలు పోయిండ్రు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండ్రు. అంతకుముందు కాంగ్రెస్ వాడు పోయిండు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి, మా దగ్గర కూడా జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని. వీళ్ళు ముగ్గురు ఈ ట్రిపుల్ కే అవుతున్నదో కేసీఆర్, కేటీఆర్, కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రానియరు. వీళ్ళు ముగ్గురు మాత్రం సచ్చినా బీజేపీకి దగ్గర దగ్గర రానియం. ఇక వేరే ఎటు పోతే చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు, క్వశ్చనే లేదు. ఇక వేరే వాళ్ళు ఎటు దూకుతారో ఎటు పోతారో అవన్నీ నడుస్తూనే ఆల్రెడీ కాంగ్రెస్లో విలీనమైంది కదా, కాలేదా ఎమ్మెల్యేలు? ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ నిలబడే కాంగ్రెస్ టికెట్ మీద, అక్కడ ఎమ్మెల్యేలు పోయిండ్రు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండ్రు. అంతకుముందు కాంగ్రెస్ వాడు పోయిండు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి, మా దగ్గర కూడా జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని. వీళ్ళు ముగ్గురు ఈ ట్రిపుల్ కే అవుతున్నదో కేసీఆర్, కేటీఆర్, కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రానియరు. వీళ్ళు ముగ్గురు మాత్రం సచ్చినా బీజేపీకి దగ్గర దగ్గర రానియం. ఇక వేరే ఎటు పోతే.